మాధుర్ని కొంతమంది కిడ్నాప్ చేసి లాక్కు వెళ్తూ ఉంటారు. సరిగ్గా అప్పుడే జేడీ దగ్గర పనిచేస్తున్న సంజ చూసేసి జేడీకి కాల్ చేస్తుంది. మ్యామ్, కేదార్ వాళ్ళ సిస్టర్ మధు గారిని ఎవరో కొంతమంది కిడ్నాప్ చేసి తీసుకువెళ్తున్నారు మ్యామ్ అని చెప్పటంతో, వాట్, అవునా, నువ్వు వాళ్ళని ఫాలో అవ్వు అని జేడీ చెప్తుంది. అలాగేనని సంజ వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. కేదార్ వచ్చి ఏమైంది దాత్రి అని అడగటంతో మాధుర్ని ఎవరో కిడ్నాప్ చేశారంట అని చెప్పటంతో, అసలు మాధుర్ని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉండి ఉంటుంది దాత్రి అని, పద వెళ్ళి కాపాడదాం అని దాత్రి కేదార్ ఇద్దరు బయలుదేరి వెళ్తూ ఉంటారు. దాత్రి, మాధురి అసలే ఒట్టి మనిషి కూడా కాదు, ప్రెగ్నెంట్ కాబట్టి మాధురికి ఏమీ కాకూడదు, మనం జాగ్రత్తగా వ్యవహరించి మాధురిని కాపాడి తీసుకురావాలి అని కేడీ చెప్తుంటే అలాగేనని జేడీ ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. తర్వాత జేడీ రమ్యకి కాల్ చేస్తుంది. ఆ రమ్య, సంజయ్ ఎక్కడా, సంజయ్ ఫోన్ కలవట్లేదేంటి అని అడుగుతూ ఉంటే, ma'am Sanjay phone signals cut అయిపోయాయి. సరిగ్గా సంజయ్ ఫోను సిగ్నల్స్ కట్ అయిన తర్వాత అక్కడికి కాస్త దూరంలో హోమ్ మినిస్టర్ వాళ్ళ గెస్ట్ హౌస్ ఒకటి ఉంది, దానికి సమీపంలోనే సంజయ్ ఫోన్ సిగ్నల్స్ కట్ అయిపోయాయి అని రమ్య చెప్పటంతో, అయితే ఆ లొకేషన్ షేర్ చేయి, వెంటనే అక్కడికి బయలుదేరి వెళ్దాం పద కేడి అని దాత్రి కేదార్ వెళ్తూ ఉంటారు. ఇక మాధుర్ని హోమ్ మినిస్టర్ కొడుకు విక్కీ కిడ్నాప్ చేసి లాక్కు వచ్చి ఉంటాడు. రేయ్, మర్యాదగా నన్ను వదులుతావా లేదా, లేకుంటే నువ్వు చాలా బాధపడవలసి వస్తుంది అని మాధురి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. రేయ్, దాని నోటికి ప్లాస్టర్ వేసేయంరా, అది ఇక్కడి నుంచి కదలడానికి వీల్లేదు అని విక్కీ చెప్తూ ఉంటాడు. అప్పుడే వాళ్ళని ఫాలో అవుతూ వచ్చిన సంజ, నీకేమీ కాదు నేనున్నానని అక్కడికి రాగానే, రే దీన్ని కూడా కట్టేయండి అని విక్కీ చెప్తూ ఉంటారు. అప్పుడే సంజ రివాల్వర్ని విక్కీకి గురి పెడుతుంది. అయితే వెనక వైపు నుంచి రౌడీలు సంజ తల పగలగొట్టడంతో సంజ ఉన్నపలంగా స్పృహ కోల్పోతూ ఉంటుంది. ఈ లోపల దాత్రి కేదార్ ఆ లొకేషన్ దగ్గరికి వచ్చి ఇక రౌడీలని చిత్తకొడుతూ లోపల ఉన్న మాధుర్ దగ్గరికి వస్తూ ఉంటారు.